Serilingampally పరిధిలోని గచ్చిబౌలి డివిజన్ సర్కిల్ 20 ఖాజాగూడ జేమ్స్ అపార్ట్మెంట్లో స్వచ్ఛ ఆటో ద్వారా కొన్ని సంవత్సరాలుగా చెత్తను సేకరణ చేస్తున్నప్పటికీ అపార్ట్మెంట్ మొత్తంలో 1700 కుటుంబాలు ఉన్నాయని, వాటి ద్వారా 3 ఆటోల చెత్తను సేకరించి జీవనం కొనసాగించేవారు 3 కుటుంబాలు ఉన్నాయని GHMC auto union JAC chairman Ettari Gopi అన్నారు. ఈ 3 ఆటోల పరిధిలో అపార్ట్మెంట్ వారు 20,000 రూపాయలు ఇస్తున్నారని, దానివల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని, వాటిని పెంచాలి అని అడిగిన క్రమంలో అపార్ట్మెంట్ వారు ఇవ్వకపోవడంతో కొన్ని రోజులుగా చెత్త సేకరణను నిలిపివేశారని, దీనివల్ల అపార్ట్మెంట్లో దుర్వాసన రావడంతో అపార్ట్మెంట్ యాజమాన్యం జీహెచ్ఎంసీ అధికారులకు ఆన్లైన్ కంప్లైంట్ చేయడం వల్ల అక్కడికి చేరుకున్న ఏఎంఓహెచ్ ఎస్ఆర్పి ఎస్ఎఫ్ఏలు రామ్కి లారీలతో తాత్కాలిక పరిష్కారం చేస్తున్నప్పటికీ వాటిని అడ్డుకోవడం జరిగిందన్నారు. ఇదిలా ఉండగా ఖాజాగూడ ఎస్ఎఫ్ఏ పరిధిలో ఆటోలు పనిచేయడం లేదని అక్కడ సూపర్వైజర్లు వెల్లడించారు.
సభ్యులకు అందరికీ నమస్కారం. ఈరోజు నానక్రామ్ గూడలో కార్మికుడు జీతం విషయంలో ఇక్కడ 2 రోజుల నుంచి చెత్తాపడం జరిగింది. దానికి శేర్లింగంపల్లి ఏఎంఎస్ఓ అయిన శ్రీకాంత్ రెడ్డి గారు రామ్కి బండ్లు పంపించేసి చెత్త తీయడం జరిగింది. రేపు గ్రేటర్లో ఉండే ముఖ్యమైన కార్మికులందరూ కూడా, ముఖ్యమైన నాయకులందరూ కూడా ఈ కార్మికుల వెంబట ఉండాలని కూడా కోరుకోవడం జరుగుతుంది. రేపు మీ అందరి సమక్షంలో భారీ పెద్ద మొత్తంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంటికి 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చుకుంటా కార్మికులు పొట్టగొట్టి మేనేజ్మెంట్ వారిని నిలదీసేది ఉంది. కాబట్టి మీరందరూ కూడా రేపు 10-11 గంటల వరకు ఇక్కడికి రావాలని కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ లొకేషన్ కూడా గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క సమస్యలు మన ముందుకు వచ్చినప్పుడు మనం పాటుపడడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా నేను రేపు పిలుపునివ్వడం జరుగుతుంది. రేపు కంపల్సరీగా ఈరోజు హాలిడే ఉండడం వల్ల కొంతమంది కార్మికులు కూడా బిజీ బిజీలో ఉన్నారు. రేపు కంపల్సరీ అందరూ హాజరు కావాలని కోరుకుంటూ మీ స్వచ్ఛ ఆటో టిప్పర్ జేఏసీ చైర్మన్ ఎత్తరు గోపి.
పంపించిండు.
అన్న, మా ఆఫీస్ నుంచే ఉంది కదా మనకు, ఆఫీస్ నుంచే జీతం హెడ్ ఆఫీస్ నుంచే ఉంది.
ఉన్నప్పుడు వాళ్ళు వినాలి కదా మాట.
వాళ్ళు నిన్న మాతో మాట్లాడారు, 45,000 ఇస్తామని చెప్పారు. 45,000 30,000 ఇస్తే 45 ఇస్తామని చెప్పారు వాళ్ళు.
45,000 ప్లాట్ కొన్నాము, ఎస్ఆర్పీ కమిషన్ తీసుకుంటే మేము తీస్తామంటున్నారు. మళ్ళీ ఎంత ఇస్తున్నారు మీకు? వాళ్ళు ఎన్ని డబ్బులు ఇస్తున్నారు? వాళ్ళు వాళ్ళకి ఇచ్చే పైసలు తీసుకుంటే మేము మున్సిపల్
ఎన్ని డబ్బులు ఇస్తే తీసుకున్నారు? మీకు ఎన్ని కమిషన్ ఇస్తే మీరు వస్తున్నారు? మీరు ఎంత కమిషన్ ఇస్తే వస్తున్నారు? మీరు ఎంత కమిషన్ ఇస్తే వస్తున్నారు అంటారు.
అరే మా యూనియన్ నాయకుడు, నేను యూనియన్ నాయకుడిని.
నేను కూడా జిహెచ్ఎంసీ ఎంప్లాయీని, సార్ పంపిస్తున్నాను.
వాళ్ళకి ఇచ్చే జీతం తీసుకుంటారా? నీకు బండ్లు ఎట్లా పెడతారు?
అట్లా అంటాను. కంప్లైంట్ 3 రోజుల కంప్లైంట్ ఉంది. నేను సీఎం అని మార్నింగ్ కూడా చెప్పాను అతనికి.
ఫ్రీగా నీ బుద్ధిలో అట్లా
ఫ్రీగా తీయమని చెప్పలే, నేను రాండి మాట్లాడిపిస్తా అని చెప్పాను.
అవనా బ్రో?
నువ్వు కూర్చో అడగండి.
మాట్లాడిరాపోండి, మాట్లాడిరాపోండి.
నేను వాళ్ళతో మీరెందుకు మాట్లాడి ఇలా చెప్పాను, వీళ్ళు నాకు చెప్పలేదు కదా ఆటోలు.
సరే మీరు మాట్లాడు, రూల్స్ ప్రకారం ఏముందో తెలుసుగా మీకు, 50 రూపాయలు అయితే ఉంది కదా, అదే మాట్లాడుకో.
అదే అంటున్నా, అదే అంటున్నా, అదే అంటున్నా.
అది మాట్లాడితే పంపిస్తే మీకు రెస్పాన్సిబిలిటీ లేదా మాట్లాడేది?
హలో హలో, అది మీ మీద వచ్చింది. ఇప్పుడు
నీకు ఉంది కదా, ఎస్ఆర్పీ కదా నువ్వు.
మాకు కంప్లైంట్ చెప్పలేదు, మాకు సార్ చెప్పినాడు కంప్లైంట్ వచ్చి చేయమని చెప్పి.
ఏదో సార్కి ఫోటో కొట్టి సార్ కదా.
మీరు మాట్లాడండి సార్ తోటి, ఒకసారి సార్తో మాట్లాడండి.
సార్ ఫోన్ లేవంటలేడు. ఇగో ఏఎంఎస్ గారికి ఇది ఇచ్చిన 6వ నెల ఫోటో కొట్టి సార్ ఇది ఇచ్చిరంట అని పెట్టింది.
నేను ఏమంటున్నా, మీరు ఇచ్చింది కదా, మీరు ఒకసారి మాట్లాడండి సార్ తోటి. సార్తో ఒకసారి మీరు మాట్లాడండి.
సార్ బిజీ ఉన్నాడంట కదా,
స్టేజ్ మీద ఉన్నాడు, అందుకని లెక్కలేదు ఫోన్.
అందుకే లేవంటలేడు కదా. వాళ్ళకు అవసరం లేదన్నారు, వాళ్ళకు మన అవసరం లేదంట. అంతే కాదు, మన బండి మనం ఆపుకుంటున్నాం, మనం ఏం చేస్తున్నాం? అవునా కదా?
వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళని ఉంచుకుంటారు, మిగతా వాళ్ళని పంపించేస్తున్నారు.
ఇంకా ఇగో ఫోటో.